బైక్కి దారి ఇవ్వకుండా అడ్డంగా వచ్చాడు అని ఒక కారు అతన్ని ఇనుప రాడ్లతో విచక్షణ రహితంగా కొట్టి కొట్టి రోడ్లో పడేశారు. చుట్టూ ఉన్న ప్రజలు కూడా వాళ్ళని ఎక్కడ కొడతారో అనే భయాందోళనలో దూరంగా ఉండి చూస్తున్నారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత అతనిని హాస్పిటల్లో జాయిన్ చేశారు. అతని పరిస్థితి ప్రెజెంట్ విషమంగానే ఉంది, వెంటిలేటర్ మీద ఉన్నారు. తను ఒకవేళ బ్రతికినా కూడా బ్రెయిన్ డెడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, బ్రతికే ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయని డాక్టర్ చెప్పారు. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాము. అతని పేరు సుమంత్ రెడ్డి. సుమంత్ రెడ్డి కారులో వెళ్తుండగా ఇద్దరు బైక్లో హెల్మెట్స్ పెట్టుకుని వచ్చారు. వాళ్ళు సుమంత్ రెడ్డిని మీద దాడి చేసి కొడుతూ ఉన్నారు. దీనికి రోడ్ మీద వీళ్ళిద్దరి మధ్య ఏమైనా గొడవ జరిగిందా అని పోలీసులు ఎంక్వైరీ చేశారు. ఈ ఎంక్వైరీలో వాళ్ళిద్దరి మధ్య మొత్తం సీసీ కెమెరాస్ మొత్తం చూసినా కూడా వాళ్ళ మధ్య ఎక్కడ గొడవలు అయితే జరగలేదు. కానీ దేనికోసం వీళ్ళు చంపుతున్నారు? బైక్ నంబర్ కూడా కనిపించకుండా వాళ్ళు కవర్ చేశారు. బైక్ని కనిపెట్టి వాళ్ళు ఎవరో తెలుసుకుందామని. ఇక ఇది బైక్ కార్ వల్ల వచ్చిన ప్రాబ్లం కాదు, ఒకవేళ ఫ్యామిలీ విషయాలు ఏమైనా ఏమో అనుకుని పోలీసులు తన వైఫ్ని ఫ్లోరా మరియాని ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు దీంట్లో తనకి శత్రువులు ఎవరూ లేరని, అది రోడ్డు యాక్సిడెంట్లో ఇలా దారివ్వడం లేదు అని ఏమైనా గొడవ అయిందేమో అని చెప్పింది ఫ్లోరా మరియా. కానీ వాళ్ళకి దాంట్లో నిజమని అనిపించలేదు. అక్కడ రోడ్లో సీసీ కెమెరాలన్నీ చూస్తే దానికి దానికి సంబంధం లేదు, వీళ్ళు కావాలనే తన మీద ఫోకస్ పెట్టి ఏదో చంపడానికి కొట్టినట్టు కొట్టారు అని అన్ని యాంగిల్స్లో చేయడం స్టార్ట్ చేశారు. అప్పుడు సుమంత్ రెడ్డి కాల్ డేటాని అండ్ ఫ్లోరా మరియా వచ్చి సుమంత్ రెడ్డి వాళ్ళ వైఫ్ తన కాల్ డేటాని చూడడం స్టార్ట్ చేశారు. దీంట్లో విస్తుపోయే నిజాలు చాలా చాలా తెలిసాయి. ఫ్లోరా మరియా అండ్ సుమంత్ రెడ్డి 8 ఏళ్ల క్రితము పెళ్లి చేసుకున్నారు. వాళ్ళకి ఇంకా పిల్లలు పుట్టలేదు. వాళ్ళది లవ్ మ్యారేజ్. సుమంత్ రెడ్డి మేనమామ దగ్గర చదువుకుని ఎంబీబీఎస్ కోసం ఫారిన్కి వెళ్ళేసి చదువుకుని వచ్చేసాడు. దాని తర్వాత సంగారెడ్డిలో క్లినిక్ స్టార్ట్ చేశాడు. ఆ క్లినిక్ వస్తూ ఉండేది ఫ్లోరా మరియా. వాళ్ళిద్దరిని లవ్గా అయ్యి తర్వాత పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. బాగా సజావుగానే సాగుతూ ఉండింది. కానీ ఫ్లోరా మరియాకి పిల్లలు పుట్టలేదు తన అనారోగ్య సమస్యల వల్ల. సో జిమ్లో నువ్వు ఎక్సర్సైజ్లు చెయ్యి అని చెప్పి సుమంత్ రెడ్డి గారు చెప్పడంతో తను ఒక జిమ్లో జాయిన్ అయింది. అక్కడ జిమ్ ట్రైనర్గా షామ్యూల్ అనే వ్యక్తి ఉండేవాడు. తనతో బాగా పరిచయం ఏర్పడింది, అఫైర్ పెట్టుకుంది. ఒక అక్రమ సంబంధంగా అది మార్పు చెందింది. ఇది 3 సంవత్సరాలు ఇలా జరిగిన తర్వాత సుమంత్ రెడ్డికి ఈ విషయం తెలియడంతో మందలించాడు. కానీ వాళ్ళ తీరు మారకపోవడంతో సుమంత్ రెడ్డి సంగారెడ్డి నుంచి వేరే ఊరికి వరంగల్కి తన క్లినిక్ని చేంజ్ చేసుకున్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫ్లోరా మరియా ఒక లెక్చరర్గా రంగసాయిపేటలో కాలేజీలో జాయిన్ అయింది. అక్కడ జాయిన్ అయిన తర్వాత కూడా షామ్యులు తనని కలవడానికి వస్తూ ఉండేవాడు. ఇది కూడా సుమంత్ రెడ్డికి తెలియడంతో మళ్ళీ మందలించాడు. అప్పుడు ఫ్లోరా మరియా చాలా ఫీల్ అయ్యి, మన ఇద్దరికి అడ్డంగా ఉన్నది హస్బెండ్ సుమంత్ రెడ్డి, తన్ని కానీ లేపేస్తే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, మన ఇద్దరం పెళ్లి చేసుకోవచ్చు, బాగుండొచ్చు అనుకున్నారు. ఇంకా అనుకున్నదే తడువుగా ఒక ప్లాన్ వేయడం స్టార్ట్ చేశారు. ప్లాన్ ఎలా ఉంది అంటే, షామ్యులుకి ఒక ఫ్రెండ్ ఉండేవాడు. తను వచ్చి ఒక ఏఆర్లో police conistable, తన పేరు రాజు. తను షామ్యులు తను వచ్చి ప్రాణ స్నేహితులు. ఈ కానిస్టేబుల్ని ఎందుకు దీనికి యూజ్ చేసుకున్నారంటే, వాళ్ళు హత్య చేసినా కూడా లూప్ లైన్స్ ఎక్కడైనా ఉన్నాయా, పట్టుపడకుండా ఉండడానికి ఏం చేయాలి, క్లూస్ ఎలా వదలకుండా ఉండాలి, వాటి కోసం అని వీళ్ళు రాజుని సుపారీలాగా 5 లక్షలు ఇచ్చేటట్టు మాట్లాడుకుని తనకి కలుపుకున్నారు. దీంతో తర్వాత వీళ్ళు రెక్కి నిర్వహించారు. సుమంత్ రెడ్డి హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్ళేది ఏ టైము, మొత్తం సీసీ కెమెరాస్ ఎక్కడున్నాయి ఎక్కడ లేవు అవన్నీ చూసుకొని సీసీ కెమెరాస్ లేని దగ్గర వీళ్ళిద్దరూ హెల్మెట్స్ పెట్టుకుని వెళ్ళి బైక్ నంబర్ కనిపించకుండా ఒకటి కవర్ చేసి తన్ని ఆపేసి సుమంత్ రెడ్డిని, తను ఆపకపోవడంతో సైడ్ ఉండే లైట్స్ పగలగొట్టారు. ఇంకా కనిపించకపోవడంతో సుమంత్ రెడ్డి కారు ఆఫ్ చేశాడు. తర్వాత బయటికి లాగి విచక్షణ రహితంగా ఇనుప రాళ్లతో తల మీద కొట్టి కొట్టి చంపడానికి ట్రై చేశాడు. ఇంకా చనిపోయాడు అనుకుని వాళ్ళు బైక్ వేసుకుని వెళ్ళిపోయారు. వీళ్ళు కాల్ డేటా పోలీసులు చూసినప్పుడు శామ్యూల్తో చాలా ఎక్కువగా మాట్లాడింది ఫ్లోరా మెరియా. సో ఆ సైడ్ నుంచి ఎంక్వైరీ చేసినప్పుడు శామ్యూలు రాజుని పట్టుకుని అడగగా ఈ నిజాలన్నీ చెప్పారు. వాళ్ళిద్దరికీ అడ్డం కాకూడదని కట్టుకున్న భర్తనే కడతీర్చడానికి ఎన్నో ప్లాన్స్ వేసిన ఇలాంటి పతివ్రతలు కూడా మన ఇండియాలోనే ఉన్నారని చెప్పుకోవడానికి సిగ్గుచేటుగా ఉంది. Be careful. కొందరు అమ్మాయిలు ఇలాంటి వాళ్ళు ఉన్నారు, అంటే భార్యలు ఇలాంటి వాళ్ళు ఉన్నారు, భర్తలు కూడా ఉన్నారు. భర్తలు అయితే ఈ మధ్య బాగా కుక్కర్లో ఉడికించిన అతను వీళ్ళందరూ బాగా ఫేమస్ అయ్యారు. చాలా మంది చాలా మందిని చంపేస్తూ ఉన్నారు. కానీ ఆడవాళ్ళు కూడా తక్కువ అని చెప్పట్లేదు. ఇలాంటి వాటికి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి videos మీకు కావాలనుకుంటే నా ఐడిని సబ్స్క్రైబ్ చేసుకోండి.